sangareddy జిల్లా sadashivpet పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలను మెరుగుపర్చడంలో మైలురాయిగా నిలిచింది. జిల్లా కలెక్టర్ పి pravenya ఆధ్వర్యంలో మండల పరిషత్ బాలికల ప్రాథమిక పాఠశాలలో ఆర్వో వాటర్ ప్లాంట్, ఆధునిక తరగతి గదులను శనివారం ప్రారంభించారు. సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధుల ద్వారా నిర్మించిన ఆర్వో ప్లాంట్ మరియు ఆధునిక తరగతి గదులను పాఠశాల విద్యార్థులకు అందుబాటులోకి వచ్చాయి. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, బడి బయట ఉన్న పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని అధికారులకు ఆదేశించారు. పారిశ్రామికవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు సిఎస్ఆర్ నిధులను ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి వినియోగించాలని సూచించారు. Water Air Private India Limited, Tavakkam సంస్థలు ఈ కార్యక్రమానికి మద్దతు ఇవ్వడం ప్రశంసనీయమని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలకు అవసరమైన వసతుల గురించి విద్యార్థులతో మాట్లాడి తెలుసుకున్నారు. ఉచిత పాఠ్య పుస్తకాలు, డిజిటల్ విద్యాబోధన వంటి కార్యక్రమాలు పాఠశాల అభివృద్ధికి దోహదపడతాయని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి శంకర్, తహసీల్దార్, Water Air Private India Limited, Tavakkam ప్రతినిధులు కృష్ణకుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఆర్వో ప్లాంట్, ఆధునిక తరగతి గదులు విద్యార్థులకు మంచి పాఠశాల వాతావరణాన్ని కల్పించడంతో పాటు విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి.
Are kind. A teacher with care. They help us when we make mistakes. We have many.
Sir, మీరు కొంచెం ఇటు రండి.
ఎందుకు మీ ఫ్రెండ్స్ అందరు ఎందుకు రావట్లేదు ఇంకా స్కూల్కి? వారమైంది స్కూల్ స్టార్ట్ అయ్యి, అందరు రావాలి రెగ్యులర్గా. Okay,
చెప్పండి.
all the best. Company share చేసిన జయరామ్ గారు, Tuvakkam founder and representative Krishnakumar గారు, also the M E O officers present here, H Ms, అలానే ఇక్కడ పార్టిసిపేట్ చేసిన A A P C committee presidents and members, participate చేస్తున్న మదర్స్, తల్లులందరికీ, all the students present here, very good morning. చాలా సంతోషంగా ఉంది that CSR activity కింద ఎయిర్ వాటర్ వాళ్ళు through Tuvakkam Foundation they have taken up almost ten lakhs worth works take up చేశారు. బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ కూడా చూడడం జరిగింది. మెయిన్లీ ఒక ఆర్ఓ ప్లాంట్ అనేది ఇన్స్టాల్ చేశారు. దాంతో పాటు మనకి painting and minor repairs, especially water area దగ్గర, టాయిలెట్స్ దగ్గర అండ్ పైన ఫ్లోరింగ్ అండ్ సీపేజ్ ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు టేకప్ చేయడం జరిగింది. And I appreciate the work which has been taken up. కానీ సైమల్టేనియస్ గా I request Tuvakkam foundation, చిన్న చిన్నవి ఏవైతే ఇంకా పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
And in addition to that ఇక్కడ హెచ్ఎంస్ రిక్వెస్ట్ చేసినట్టు త్రీ ఫోర్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో, first and foremost compound wall, second is pending building ఏదైతే వర్క్స్ ఇన్కంప్లీట్ స్టేజ్లో ఉన్నాయో వాటన్నిటికీ డెఫినెట్గా ఎస్టిమేట్స్ చేయించి ఏదర్ సిఎస్ఆర్ ఫండ్ నుంచి కానీ లేదు అంటే వేరే గవర్నమెంట్ ఫండ్స్ నుంచి అవి క్లాస్ రూమ్స్ యూటిలైజేషన్కి డెఫినెట్గా త్వరలోనే తీసుకొస్తాము. Because major building అయిపోయింది, చిన్న వర్క్స్ ఉన్నాయి కాబట్టి త్వరలో కంప్లీట్ చేస్తామనేది కూడా మీకు తెలియజేస్తున్నాను. అండ్ టాయిలెట్స్ అనేది అడిగారు, అది కూడా ఒక additional toilets we will request from C S R funds itself, since it is small amount. C S R నుంచి అడిషనల్ టాయిలెట్స్ ఒకటి గర్ల్స్ టాయిలెట్స్ కట్టియాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఇక్కడ ఏవైతే అసెట్స్ క్రియేట్ చేశారో పిల్లలు, parents and H Ms and faculty అందరి రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది దట్ ఈ అసెట్స్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఏఏపిసి కమిటీకి ఎవ్రీ మంత్ మనకి మెయింటెనెన్స్ ఫండ్స్ ఏవైతే ఇస్తున్నామో దాని నుంచి మీరు టాయిలెట్స్ మెయింటెనెన్స్ అవ్వచ్చు, ఆర్ఓ ప్లాంట్కి కావాల్సిన చిన్న చిన్న రిపేర్స్ ఏమైనా వస్తే అట్లాంటివి అవ్వచ్చు, మెయింటెనెన్స్ అనేది రెగ్యులర్గా చేసుకోవాల్సింది. అండ్ ఫ్యాకల్టీ అండ్ తల్లులందరూ కూడా ఇంట్రెస్ట్ తీసుకొని రెగ్యులర్గా ఎన్షూర్ చేసుకోవాలి. సో ఈసారి ఇక్కడ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కొత్తగా బడిబాట కింద జాయిన్ అయ్యారు అని తెలిసింది. ఇక్కడ ఉన్న మదర్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ స్ట్రెంత్ బాగా ఉంది, ఫ్యాకల్టీ కూడా చాలా మంది ఉన్నారు. కావాల్సిన అడిషనల్ క్లాస్ రూమ్స్ కూడా డెఫినెట్ గా నెక్స్ట్ టూ త్రీ మంత్స్ లోనే మేము అది కంప్లీట్ చేపిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంకా పిల్లలు ఎవరైనా బయట ఉంటే వేరే ప్రైవేట్ స్కూల్స్ కి వెళ్తూ ఇబ్బంది పడుతున్న పిల్లలు వీళ్ళందరినీ కూడా మీరు ఎంకరేజ్ చేసి మనకి ఈ స్కూల్లో జాయిన్ చేయాల్సిందిగా మీరందరూ కూడా ఈ అవేర్నెస్ కల్పించాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు అండ్ పార్టిసిపేట్ చేసినందుకు తువకం ఫౌండేషన్ కి, ఎయిర్ వాటర్ కంపెనీ వాళ్ళకి, ఎంయూ గారికి, all the other officers participating అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ స్టూడెంట్స్ అందరికీ కూడా I wish you all all the very best. కొత్త ఇయర్ స్టార్ట్ చేస్తున్నారు, ఇయర్ మంచిగా చదువుకోండి, అన్ని యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేయాలి. Thank you.